Hi viewers, welcome to Ashu Telugu channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అరిసెలు. ఇవి ఎలా చేయాలో తెలుసుకుందాం. నేను ముందు రోజు నైటే ఒక 3 kgs of rice తీసుకొని, కూపన్లో వస్తాయి కదా ఆ బియ్యం అనేవి తీసుకొని ఒక 3 kgs తీసుకొని నానబెట్టాను. నెక్స్ట్ డే మార్నింగ్ పిండి పట్టించాను. దీనికి వచ్చేసి 2 kgs బెల్లం అనేది పడుతుంది. ఇప్పుడు ఈ బెల్లాన్ని మనం పాకం పట్టుకుందాము. ఈ పాకం అనేది వచ్చిన తర్వాత కాస్త ఇలాచీ పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా ఉండాలి, ముద్దకి రావాలి, మరీ గట్టిగా కూడా అవ్వకూడదు. బెల్లం పాకం అనేది మరీ గట్టిగా అయిపోయిందంటే అరిసెలు గట్టిగా అయిపోతాయి. సో బెల్లం పాకం అనేది పాకం మనకు కొంచెం ముద్దలాగా రావాలి. మనం ముందుగా పట్టించి పెట్టుకున్న పిండిని ఇందులో వేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే మొత్తం ఉండలు కట్టిపోతూ ఉంటుంది. సో ఒకరు వేస్తూ ఉంటే ఒకరు కలుపుతూ ఉండాలి, అది బెటర్. ఎందుకంటే పిండి ఉండలు కట్టిపోయే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి పిండి వేస్తూ ఉండగానే కలుపుతూ ఉండాలి. ఇలా సరిపడా పిండిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా పిండిని కలుపుతూ ఉండాలి, ఉండలు అవ్వకుండా మొత్తం పిండిని కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకోవాలి, ఉండలు లేకుండా చూసుకోవాలి. పిండి అంతా కలిసేలాగా కలుపుకొని గట్టిగా ఏం ఉండలు లేకుండా ఇలా మంచిగా ఇలా కలపాలి. పిండిని ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్నాక హీట్ అవ్వనివ్వాలి. కడాయి హీట్ అయిన తర్వాత మనం వచ్చేసి దీనికి సరిపడా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పిండిని బాగా కలపాలి. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని ఇలా రౌండ్గా చేసుకొని ఇలా రౌండ్గా ఒత్తుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిపోయింది. ఇలా హీట్ అయిపోయిన తర్వాత మనము ఇప్పుడు ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసుకోగానే ఇలా పొంగుతుంది. ఒక సెకండ్ తర్వాత ఇంకో సైడు టర్న్ చేసుకోవాలి. అరిసెలను ఇలా ప్రెస్ చేయాలి. ఇక్కడ ఒక టిప్ అండి, ఇలా అరిసెలు ప్రెస్ చేసిన తర్వాత ఇంకేమైనా ఆయిల్ అనేది ఉంటే పోవడం కోసం అది ఒక న్యూస్ పేపర్ పైన పెట్టండి. అలా పెట్టడం వల్ల ఏంటంటే దానికి ఉన్న ఆయిల్ అంతా ఆ న్యూస్ పేపర్కి పడుతుంది. సో అప్పుడు ఆ అరిసెలు అనేవి చాలా క్రంచీ క్రంచీగా వస్తాయి. ఇలా క్రంచీగా రావడమే కాకుండా అవి అలా ఒక పేపర్లో పెట్టడం వల్ల ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. ఇలానే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. అంతే, అరిసెలు రెడీ అయిపోయాయి. ఎంతో యమ్మీ యమ్మీ అయిన అరిసెలు రెడీ అయిపోయాయి కదా. చూసారు కదా. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.